హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, today topic ఏంటంటే, టాపిక్లోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ అనమాట, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ప్లీజ్ మీ ఒక్క లైక్ నా ఛానల్ ముందుకెళ్ళడానికి హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి, ఎవరు స్కిప్ అడిగి చేయొద్దు, ఓకేనా? మంచి మంచి విషయాలు చెప్పబోతున్నాను. మనకు అవసరమైన, మన హౌస్ వైఫ్కి అవసరమైన టిప్స్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను, ఓకేనా? వ్లాగ్లోకి వెళ్ళిపోదామా? టుడే వ్లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్, Dmart. Dmart అంటే మన లేడీస్కి చంద్రముఖి చంద్రముఖి అయిపోతాం కదా, అవునా కాదా? Yes or no? నేనైతే అయిపోయానబ్బా ఒకప్పుడు. ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు కూడా కొంచెం చేంజ్ అయ్యాను. కానీ మాకు పెళ్ళైన కొత్తలో అయితే కొంచెం దూరంగా ఉండేది అనమాట, వెళ్ళడం తక్కువగా ఉండేది. మాకు దగ్గరలో ఉన్న మోడర్న్ మార్కెట్కి వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకునేవాళ్ళు, లేకపోతే మా వారికి లిస్ట్ రాసిస్తే ఆయన తెచ్చేవాళ్ళు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మా ఇంటి పక్కకే వచ్చేసింది. అది ఎంత చక్కగా వచ్చేసింది అనుకుంటున్నారు? ఎంత ఒక 10 రూపీస్ పెడితే టక్కున వెళ్ళి టక్కున రావచ్చు అనమాట, అంత దగ్గరలో ఉంది. ఆహా, అది నేను కట్టేటప్పుడైతే అబ్బా ఎప్పుడెప్పుడు కడతారా ఎప్పుడెప్పుడు కడతారా అని ఏం ఉబలాటం పడ్డానులేండి. చీర కట్టేశారు, ఓపెనింగ్ అయిపోయింది. మనం వెళ్తూ వెళ్ళకుండా ఉంటాం ఫ్రెండ్స్? మనమైతే లెగ్గు పెట్టేసాం, చంద్రముఖిలు అయిపోయాం. అవి ఇవి ఇవి అవి అవి కొనేసుకున్నాం. తీరా ఇంటికి వచ్చి బిల్ చూస్తే ఫ్రెండ్స్, నేను 1000 రూపాయలు షాపింగ్ చేయడానికి వెళ్తే 3000 అయిన రోజులు ఉన్నాయి, 3000 కొనడానికి వెళ్తే 10,000 అయిన రోజులు కూడా ఉన్నాయి. అమ్మో, ఈ బాధలు మనం తట్టుకోలేము రా నాయనా అని ఇక ఫుల్గా మైండ్లో ఫిక్స్ అయ్యానబ్బా. ఫిక్స్ అయ్యి బ్లైండ్గా వెళ్ళిపోయి మనకేం కావాలో అవే తెచ్చుకోవాలి అని ఫిక్స్ అయిపోయాను. సో నేను ఇప్పుడు fallow అవుతున్న రూల్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా fallow అవడం వల్ల మనం ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు ఏంటి అనేది ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఎప్పుడైతే ఆల్మోస్ట్ అందరూ మంత్ స్టార్టింగ్లో శాలరీస్ వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మంత్ స్టార్టింగ్ ప్రిఫర్ చేస్తారు. బట్ అలా ప్రిఫర్ చేయమాకండి. ఒకవేళ లేదు మా దగ్గర అప్పుడే మనీ ఉంటుంది, మేము అప్పుడే వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ అవర్స్లో వెళ్ళండి. అది ఆల్మోస్ట్ 8:30కి ఓపెన్ అయిపోయింది అనమాట, ఓకేనా? 8:30కి వెళ్ళిపోతే మన పిల్లల స్కూల్కి వీళ్ళకి అందరూ వెళ్ళిపోయిన తర్వాత చక్కగా టిఫిన్ చేసి వీలుంటే వంట కూడా వండేసేసి వెళ్ళిపోయాం అనుకోండి, ఫ్రీగా షాపింగ్ చేసుకోవచ్చు. 9:30 10కి వెళ్ళిపోండి. నేనైతే అదే టైంలోకి వెళ్తాను. బిల్డింగ్ తొందరగా అయిపోయింది, ఫ్రీగా ఉంటుంది, మనకి ఏం కావాలో అది హాయిగా కొనుక్కోవచ్చు, ఓకేనా? అదొక టిప్. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ వెళ్ళిపోయే ముందు ఒక రోజు ముందు మన ఇంట్లో ఏమున్నాయి ఏమి లేవు అవన్నీ చూసుకోండి. అసలు ఏం లేకుండా జస్ట్ సరుకులు తెచ్చుకోవాలని గబగబా వెళ్ళి తెచ్చుకోకుండా ఏమున్నాయి ఏమి లేవు ఏం అవసరం అని మొత్తం లిస్ట్ రాసుకోండి. మనం అక్కడికి వెళ్ళి ఇక్కడ ఉన్నాయి మనం చూసుకోకుండా వెళ్ళామనుకుంటే అక్కడ డబ్బాలు కొని మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ అది వేస్ట్ అయిపోయి ఎందుకు ఇదంతా, ఎంతెంత కావాలో ఏం కావాలో మొత్తం చూసుకొని రాసుకోండి. లిస్ట్ మరి కంపల్సరీ ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి Money, card, phone, debit card, credit card దయచేసి తీసుకెళ్ళొద్దు. ఓన్లీ మనీయే తీసుకెళ్ళండి, ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అన్నమాట. నేను ఈ పాయింట్ fallow అయిన కాడి నుంచి నాకు మంత్లీ ఒక 2000 సేవ్ అవుతుంది తెలుసా. ఇలా మన మంత్లీ ఇప్పుడు మా వారు 5000 ఇస్తారు నాకు. పాపం ఎంత అయింది ఏందని అడగరు, మా వారు బంగారం ఆ విషయంలో వాటికి 5000 ఇస్తారు. సరుకులు అన్నీ తెచ్చుకోమ్మా అంటారు. సరే నేనే వెళ్తాను, మా వారిని కూడా తీసుకెళ్ళను. మా వారు ఉంటే తీసుకెళ్తాను, మార్నింగ్ అవర్స్ ఆయన ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ నేనే వెళ్ళి తెచ్చుకుంటాను అనమాట. మా పాపనైతే అస్సలు తీసుకెళ్ళను ఫ్రెండ్స్. తీసుకెళ్తే తను 2 సార్లు తప్పిపోయింది కూడా, చాలా క్రౌడ్గా ఉండి. సో అప్పటి నుంచి ఇంకా తీసుకెళ్ళట్లేదు. పాప స్కూల్కి వెళ్ళిన తర్వాతే ఆల్మోస్ట్ వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాను. అసలు వెళ్తున్నాను, అలాగే వెళ్తున్నాను. సో మనీ అయితే మీరు మనీని క్యారీ చేయండి. ఫోన్ కూడా తీసుకెళ్ళము. ఫోన్ తీసుకున్నాం అనుకుని ఆ ఫోన్పే చేసేయచ్చు కదా బ్యాంక్లో ఉన్నాయి అనుకుంటారు. ఆ పని కూడా చేయొద్దు. మనకి బడ్జెట్ వేసుకుంటాం మనం, ఏ ఎంత అవుతాయి అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటే ఒక అమౌంట్ అనేది వస్తుంది కదా, ఆ అమౌంట్కి ఒక 500 ఎక్స్ట్రా తీసుకెళ్ళండి అంతే. అంతేగాని దయచేసి ఎక్కువ తీసుకెళ్ళొద్దు ఫ్రెండ్స్. తీసుకెళ్ళి కానీ అబ్బా క్రెడిట్ కార్డు ఉంది కదా తీసేసుకుందాంలే, డెబిట్ కార్డు ఉంది కదా తీసేసుకుందాంలే, ఫోన్పే ఉంది కదా కొట్టేద్దాంలే, ఒక రూపాయి ఎక్కువైనా అనే మనం చంద్రముఖిలు అయిపోతాం కదా అక్కడికి వెళ్ళంగానే ఎలాగో. So no money, only cash తీసుకెళ్ళండి, నో కార్డ్స్ నో ఫోన్స్, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్యాగ్ కంపల్సరీ తీసుకెళ్ళండి, ఓకేనా? మన Dmart బాక్స్ ఉంటే ఇది కాకపోయినా పెద్ద కొంతమంది రైస్ బ్యాగ్స్ వాడతారు, ఎవరికి కావాల్సింది వాళ్ళు కంపల్సరీ బ్యాగ్ మరి క్యారీ చేయండి. బ్యాగ్ క్యారీ చేయకుండా ఉంటామా, ఇది ఒక 25 రూపీస్, ఓకేనా? ఈ ఒక 25 రూపీస్ లాస్ అవుతాం. సో పెద్ద ఎక్కువ సరుకులు తీసుకుంటే పెద్ద తీసుకెళ్ళండి, లేదా మాకు మామూలు సరుకులే కావాలంటే ఎలాంటిది అంటే కంపల్సరీ ఒకటి తీసుకెళ్ళండి. ఇంట్లో ఏ క్యారీ బ్యాగ్ ఉన్నా మీకు అవసరమైనట్టు ఒక క్యారీ బ్యాగ్ అయితే తీసుకోండి, ఇక్కడ మనీ సేవ్ చేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఆఫర్స్ చూసుకోండి. ఆఫర్స్ అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ప్రతిదీ ఆఫర్ల మనం ఏంటంటే కొన్ని బ్రాండ్స్ నమ్మేసి గుడ్డిగా వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్ఫ్ ఎక్సెల్ ఉంది, ఏరియల్ మ్యాటిక్ ఉంది, లిక్విడ్ ఉంది, ఇవేంటి టాప్ బ్రాండ్స్ అనమాట. ప్రైస్ కూడా అలాగే ఉంటుంది. సో మనం గుడ్డిగా అలా వెళ్ళిపోకుండా కొన్ని తక్కువ బ్రాండ్లో ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించాను కదా, ఇది నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగా వర్క్ చేస్తుంది. ఇది మురికైతే బాగా పోతుంది, మా వాటర్ కూడా సరిగ్గా ఉండవు కానీ బాగా పనిచేస్తుంది. మీరు ట్రై చేయండి, జెంటల్ చాలా బాగుంది. ఇదంతా కేజీ 100 రూపీస్, 200కి 2 కేజీస్ వచ్చేసింది. అదే నేను పాత ఏరియల్ మ్యాటిక్ వాడైతే 450 అనమాట, అది ఆఫర్లో. ఇది 300 అయితే ఫ్రెండ్స్ మనకు 200కి వస్తుంది ఆఫర్లో. అది 550 సంథింగ్ ఎంతో ఉంటే 460కి వచ్చింది నాకు. అది 3 లీటర్స్ అనమాట.
సో నాకు అది బాగా పనిచేస్తుంది, ఇది దాంతోపాటు ఇది కూడా బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. నా విషయంలో మటుకు బాగా వర్క్ చేస్తుంది మా వాటర్కి. ఇంకా మున్సిపాలిటీ వాటర్ వస్తే ఇంకా బాగా వర్క్ చేస్తుంది అనమాట. ప్లీజ్ ఇలా అయితే ఒకటి తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బాటిల్స్ మటుకు తీసుకోవద్దు, ఇవి చాలా కాస్ట్ అనమాట. ఓకేనా? ఇవి అయితే తీసుకోవచ్చు, పౌచెస్కే ప్రిఫర్ చేయండి. ఓకేనా? ఆగండి, ఇదైతే కొంచెం మనీ అనేది సేవ్ అయింది. మనం ఏరియాలు తీసుకున్నా, ఏరియల్ మ్యాటిక్ తీసుకున్నా, ఏమైనా తీసుకోండి, your choice. నేనైతే ఇలా తక్కువ బడ్జెట్లో వెళ్తే మనీ సేవ్ చేసుకోవచ్చు అని ఇది ప్రిఫర్ చేస్తున్నాను. ఇదే కాదు, ఇంకా వేరే కూడా ఉన్నాయి, అవైనా తీసుకోవచ్చు అనమాట. ఇక లేదు మాకు సర్ఫే ఇష్టం అని సర్ఫ్లో కూడా ఉన్నాయన్నమాట. వేరే రిన్ ఉంది, విమ్ ఉంది, చాలా ఉన్నాయి కదా, అవైనా కొంచెం నానబెట్టి మనం వాష్ చేసుకుంటే బాగుంటుంది. సో ఇలా పౌచెస్ తీసుకోవడానికే ఇష్టపడండి. ఓకేనా? ఓ టెంప్ట్ అయిపోయి ఇలాంటి బాటిల్స్ మటుకు తీసుకోమాకండి, వీటిని చాలా ప్రైస్ ఉంటాయి అనమాట. జస్ట్ ఒకసారి తీసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఇంక ప్రతిసారి ఇందులో వేసుకోవచ్చు. అసలు ఇది కూడా అవసరం లేదు, దీంతో అయినా మనం పని కంప్లీట్ అయిపోయింది కదా. సో ఇది ఒక టిప్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, మనం కిరాణా సరుకులు తీసుకుంటాం కదా, పప్పు, ఉప్పు, కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు అని, అవన్నీ అక్కడ లూజ్గా ఉంటాయి. మనం ఏం చేసుకుంటాం, వెళ్ళి ఆ కవర్ తీసేసుకుంటాం. 1 కేజీ కవర్ అంటే కేజీ, 2 కేజీల కవర్ అంటే కేజీ తీసుకొని బరాబరా మొత్తం వేసేసుకుంటాం, వెళ్తాము, ప్యాక్ చేయించుకుంటాం. అలా వరకు చేయమాకండి. మనకు క్వాంటిటీ తెలియదు, వేసేసుకుంటాం. మనకు 1 కేజీ కావాలనుకోండి, సుమారు 1 కేజీ వేసుకొని పక్కన వెయిట్ మిషన్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని అప్పుడు ప్యాకింగ్ చేయించుకోండి, అప్పుడు సేవ్ అవుతాం. మళ్ళీ మనం మొత్తం వేసేసుకొని ఏముందిలే ఇంకా చాలామంది ఉన్నారు కదా అని, అందుకే మార్నింగ్ అవర్స్ వెళ్తే తక్కువ మంది ఉంటారు. ఈ టిప్స్ అని ఫాలో అవ్వచ్చు అనమాట. మెయిన్ ఈ టిప్ అయితే చక్కగా ఫాలో అవ్వచ్చు. సో కంపల్సరీ మీరు వెయిట్ వేయించుకోండి. మనకి ఎంత కావాలంత, 1 కేజీ కావాలా, 2 కేజీ కావాలా అని చూసుకొని చక్కగా ర్యాప్ చేయించుకోండి. ఓకేనా? ఇది ఒక టిప్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, Dmart వాళ్ళు ఒక ట్రిక్ అయితే ప్లే చేస్తారనమాట మనతో. ఎక్స్పైర్కి దగ్గరలో ఉన్న ర్యాక్లో ముందు పెడతారు, డిస్ప్లేలో పెడతారనమాట. ఎక్స్పైరీ ఉన్నాయి బాగా ఎక్కువ ఉన్నాయో బ్యాక్ సైడ్ పెడతారు. అది నేను చాలాసార్లు గమనించాను. ఇప్పుడు మనం సోప్స్ తీసుకుంటాము, టీ పొడి తీసుకుంటాము, షాంపూస్ తీసుకుంటాము, పికిల్స్ తీసుకుంటాం కదా, ఇలాంటివి తీసుకుంటాం కదా ఎక్స్పైరీ ఐటమ్స్. అవి తీసుకునేటప్పుడు కంపల్సరీ డేట్ చూసుకోండి. డేట్ చూసుకొని దయచేసి ఫ్రంట్ ఉన్నాయి మటుకు తీసుకోమాకండి, బ్యాక్ ఉన్నాయి తీసుకోండి. ఓకేనా? బ్యాక్ ఉన్నాయి ఎప్పుడు ఎక్స్పైరీ డేట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఓకే, ఇది ఒక టిప్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్, ఇది కూడా నా లైఫ్లో నేను ఫేస్ చేశాను ఈ ప్రాబ్లమ్ని. మనం బిల్ చేయించుకుంటాం కదా, బిల్ చేయించుకునేటప్పుడు కంపల్సరీ ప్రతి ఐటెం, మనం తీసుకున్న ఐటెం ప్రతిదీ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని బిల్ వేసేటప్పుడు ఆ రేట్ కరెక్ట్గా పడుతుందా లేదా చూసుకోండి. ఎన్ని ఐటమ్స్, ఇప్పుడు సోప్స్ ఉన్నాయి, ఎగ్జాంపుల్ విమ్ సోప్స్ ఉన్నాయి, 10 తీసుకుంటాం. సో 10 అక్కడ క్యాలిక్యులేట్లు వేసారా లేదా చూసుకోండి. వాళ్ళు కంప్యూటర్ సిస్టంలో అప్లోడ్ చేస్తూ ఉంటారు కదా, అది చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఏమేమి తీసుకున్నామో ఏంటి అన్నీ వచ్చినాయా లేదా అని చూసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా మనది కాకుండా అక్కడ ఏంటంటే ఒకసారి మనం బుట్ట పక్కన పెట్టేసి పక్కకి వెళ్ళిపోతాం. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇది మన బుట్టే అని మన దాంట్లో వేస్తూ ఉంటారనమాట. ఆ ఐటెం కూడా మన లెక్కలోకి వచ్చింది. మనం వెయిట్ ర్యాప్ చేయించుకుంటాం కదా లూజ్ ఐటెమ్, అక్కడ మొత్తం వరుసగా పెట్టేస్తూ ఉంటారు. అది మనదే అనుకుని మనం పెట్టేసుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. సో అదొక మిస్టేక్ జరిగింది. సో ఈ మిస్టేక్స్ అన్నీ మైండ్లో ఉంచుకోండి. ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతిదీ మనం బిల్ వేయించుకునేటప్పుడు, మనం వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఇది మందేనా, ఇది మనం తీసుకున్నామా అని చెక్ చేయించుకోండి. ఓకేనా? అలా చేయించుకుంటే అంటే మన ఐటమ్స్ మనకే వస్తాయి, వేరే వాళ్ళ ఐటమ్స్ మన దాంట్లో కలవు, మన ఐటమ్స్ వేరే వాళ్ళ దాంట్లో కలవు అనమాట. ఓకే, నాకే విషయం ఎలా జరిగిందో తెలుసా? నాకు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం లెగ్గిన్ నేను తీసుకుందామని ర్యాక్లో పెట్టుకున్నా, తీసేసాను. మళ్ళీ వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత వద్దులే మళ్ళీ కొంచెం మనీ సరిపోవట్లేదని తీసి పక్కన పెట్టేశాను. వాళ్ళు ఏం చేశారు, ఆ లెగ్గిన కౌంట్ చేశారు 300. నేను అక్కడే ఉండి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుని ఏంటబ్బా 300 నేను లెగ్గిన్ తీసుకోలేదు కదా, వీళ్ళు ఎందుకు వేశారు అని అక్కడ 300 లాస్ అయ్యాను ఫ్రెండ్స్. తర్వాత వెళ్ళి అడిగినా ఏమో మేము మీరు ఇచ్చారు కాబట్టి వచ్చింది అని. ఇంకా మనం అక్కడే ఉండి అడిగితే సో ఓకే అనుకోవచ్చు. నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకున్నాను కదా బిల్లు, సో అప్పటి నుంచి నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను అనమాట. అంటే మన లైఫ్లో జరిగింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. దయచేసి బిల్ అయితే చెక్ చేసుకోండి, అన్ని అమౌంట్ కరెక్ట్గా పడ్డాయా లేదా, అన్నీ మనం తీసుకునే అన్నీ వచ్చినాయా లేదా అని. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే ఈ టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్, మీరు ఫాలో అవ్వాలని అనుకుంటున్నాను. నాకు తెలిసింది మీతో షేర్ చేసుకున్నాను. ఏదైనా రాంగ్ ఉంటే సారీ. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks అండి. Okay, bye.